Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన శారీస్ కొనుక్కున్న ప్రతి కస్టమర్ హ్యాపీనే.
అవును.
మన సాయి సిల్క్స్ క్వాలిటీ కానీ ప్రైసెస్ కానీ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. ఎక్కడ ఉన్నా కూడా ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి. ఇది మాత్రం 100% వాస్తవం. ప్రతి కలెక్షన్ నేను మీ ఇంట్లో వాడిలాగా నేను స్టాక్ పర్చేస్ చేస్తాను అనమాట. చాలా జెన్యున్ మార్జిన్తో మనం బిజినెస్ చేస్తాము సాయి సిల్క్స్ అంటేనే. ఇలాంటి అభిమానం అనేది ఎప్పటికీ నేనైతే మిస్ చేసుకోను. బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ అనేది తీసుకొస్తూనే ఉంటాను. మీరు మంచి మంచి కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకుంటూ ఉండాల్సిందే. ఓకేనా?
ఓకే.
ఇక ప్రతి ప్రోడక్ట్ ఏది పెట్టినా నమ్మి మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు. మీరు ఎంత దూరంలో ఉన్నా మన పార్సిల్స్ రిసీవ్డ్ అవగానే మీరు ఒక మెసేజ్ చేస్తారు, అన్న చాలా బాగున్నాయి అన్న, శారీస్ ఎక్సలెంట్ అన్న అని. ఆ ఒక్క మెసేజ్తో హార్ట్ టచ్ అయిపోద్ది అనమాట.
కామెంట్ కోసం.
నేను కోరుకునేది కూడా అదే. మేము అంత బ్యాక్గ్రౌండ్ అంతా హార్డ్ వర్క్ చేసి ఇంత కలెక్షన్ పర్చేజ్ చేసేది మీకోసమే, మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను అంత హార్డ్ వర్క్ చేస్తున్నాను అనమాట. చక్కగా ఇలాగే ఆశీర్వదించండి, ఇలాగే ముందుకెళ్ళిపోదాం మనం. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది రెండు షాప్స్, 217, 218. ఇది మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మీరు కాకాని వచ్చే రూట్లో మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది కాంప్లెక్స్.
ఓకే.
మీకు ఇంకా ఏదైనా అడ్రస్ అర్థం కాకపోతే కనుక చక్కగా కాల్ చేయండి, గైడెన్స్ ఇస్తాను, లేదంటే లొకేషన్ షేర్ చేస్తాను. ఓకేనా? ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. నేను ఇది ఒక్కటే కోరుకునేది, ఎందుకంటే మన కలెక్షన్ అనేది ఎవరు మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఏంటా కలెక్షన్ అనేది వీడియోలో చెప్తూ చూసుకుంటూ వీడియో కలెక్షన్ చూద్దాం.
First design.
మామూలుగా లేదు ఇది.
అవును.
ఇది వచ్చేసి ఉమంత్ర బ్రాండ్ నుంచి మాది. ఈరోజు మన వీడియో అనేది ఉమంత్రా బ్రాండెడ్ నుంచి మంచి డిజైనర్ శారీస్.
ఓకే.
అంటే ఇవి ఒక 2 డిజైన్స్ వచ్చినాయి, 2 డిజైన్స్ 2 బేళ్ళు వచ్చినాయి స్టాక్ అయితే. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క బేలు.
Okay.
ఇది యూనిక్ టేస్ట్ ఆఫ్ డిజైన్స్. ఇది ఉమంత్ర బ్రాండ్లోనే లైట్ వెయిట్ టసర్ అనమాట.
Okay.
ఇది Soft tussar మీద హిరణ్య ప్రింట్స్.
Okay.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇది ఇలా మనకి శారీ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. కలర్స్ అయితే అన్ని మెటాలిక్ కలర్స్ ఇవి, అంటే కొంచెం బ్రైట్ షేడ్స్ ఇవి.
ఓకే.
చాలా బాగుంటాయి కలర్స్ అయితే కనుక. ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇలా మ్యాచింగ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, కలర్స్ కూడా ఇస్తాను. మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
ఇందులో కలర్స్ మంచి నెమలి పింఛం కలర్,
అద్దరిపోయింది రవి.
ఎక్సలెంట్గా ఉంటుంది నెమలి పింఛం కలర్ ఇది. తర్వాత మంచి మెహందీ కలర్ మాది ఇది, మెహందీ కలర్ ఇది ఒక రేంజ్లో ఉంది కలర్ కూడా. ఇది కూడా మెహందీ గ్రీన్, ఇది
ప్రతి షేడ్ అద్భుతంగా ఉన్నాయా.
మెహందీ గ్రీన్. తర్వాత dark blue colour,
Nice.
dark blue shade ఇది. తర్వాత Lux green shade, dark green,
అంటే ఇవి కూడా రెగ్యులర్గా కాకుండా నియాన్ మిక్స్ లాగా ఉన్నాయి కదా.
నియాన్ కలర్స్ ఇవి, డార్క్లో నియాన్ షేడ్స్ ఇవి.
అవును.
ఇది ఒక టేస్ట్ ఇది. ఇది కూడా
టోటల్ ఇవి వచ్చేసరికి 5.
ఇందులో 5 కలర్స్ ఇచ్చాను కదా, 7 కలర్స్ వచ్చాయి అంతే.
ఓకే, కాదు కాదు. ఓకే ఓకే,
తర్వాత వైన్ షేడ్.
బా నైస్.
ఇది కలర్ చార్ట్ కానీ అలాగే శారీ డిజైన్ కానీ ఒక రేంజ్లో అయితే ఉంది. ఇది స్మాల్ వీడియో, లిమిటెడ్ స్టాక్ ఇది కూడా. అంటే ఒక 40 శారీస్ వచ్చాయి అంతే, లిమిటెడ్ స్టాక్ ఇది కూడా.
ఇది పాచి గ్రీన్.
ఈ ప్రైస్లో అయితే మళ్ళీ దొరకదు.
అవును.
యాక్చువల్గా ఇవి 999 999 అమ్మాల్సిన శారీస్ ఇవి. నాకు ప్రైస్ తక్కువకి వీళ్ళతో గొడవపడి ప్రైస్ తక్కువకి అయితే తీసుకున్నాను. నేను కూడా మీకు ప్రైస్ తక్కువకి అయితే ఇస్తున్నాను. ఇది టోటల్ కలర్ చార్ట్ ఇది.
Okay.
1 2 3 4 5 6 7 colour chart అయితే ఉంది. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ టిక్ మీద టిక్ మార్క్ చేసి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 750 రూపాయలు, 750 రూపీస్.
వామ్మో.
మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే
మీరు ఏ విలేజ్లో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఇండియాలో ఉంటే చాలు, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వచ్చింది.
ఓకే,
ఇక అందులో మనం ఇచ్చింది కూడా ఉమంత్ర బ్రాండెడ్.
అవును.
మీకు తెలుసుగా ఉమంత్ర బ్రాండెడ్ అంటే అసలు ఇంకా
క్వాలిటీ క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువ ఉండిద్ది అనమాట.
సమస్య లేదు, సమస్య లేదు. ఇది అంత బాగుంటుంది క్వాలిటీ కానీ, ఫినిషింగ్స్ కానీ, డిజైన్స్ కానీ, వీళ్ళ క్రియేషన్ కానీ అద్భుతంగా ఉంటాయి ఉమంత్ర బ్రాండెడ్ అనేది. అలాంటి బ్రాండెడ్ నుంచి మంచి ఒక 2 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను ఈరోజు అయితే. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
okay, next design.
Next design Jaipur prints.
Okay
Jaipur prints మాదిరి ఇలా వస్తుంది మనకి శారీ కూడా. ఇది మనకి బార్డర్ కూడా ఏంటంటే జస్ట్ ఒక 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది ఇది. మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో వస్తుంది. ఆల్ ఓవర్ ఇది శారీ మొత్తం కూడా.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి మనకి మిడిల్ పార్ట్ గ్రీన్ అయితే ఏదైతే ఉందో గ్రీన్ టచ్ అవుతుంది శారీకి.
ఓకే, బాటిల్ గ్రీన్.
ఇది గ్రీన్ టచ్ అవుతుంది. అవును, ఇవన్నీ కూడా మళ్ళీ వాషబుల్ శారీస్. మళ్ళీ నేను అలా చెప్పలేదు, చక్కగా ఇంట్లో వాష్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది. ఆఫీస్ వేర్కైనా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు శారీస్ అయితే. ఇందులో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఇవి. ఇప్పుడు దీనికి గ్రీన్ టచ్ వచ్చి గ్రీన్ వచ్చింది కదా, ఇందులోనే మనకి బ్రౌన్, ఇది బ్రౌన్, ఇది మనకి శారీ టు శారీ కూడా వేరియేషన్ వస్తుంది.
నైస్. ఓకే.
ఇది బ్రౌన్ కలర్. ఇది ప్రతి దానికి కూడా బ్లౌజెస్ అనేది అలా కాంట్రాస్ట్ వస్తాయి.
మీరు పిక్ పెట్టేటప్పుడు కూడా చక్కగా బార్డర్తో సహా పెట్టండి. యాజ్ it is మనం ఇందులో ఎటువంటి ఫిల్టర్స్ యాడ్ చేయలేదు, యాజ్ it is look అనేది వస్తుందన్నమాట.
తర్వాత వచ్చేసి డార్క్ లెవెండర్,
ఇలా కనిపించేలాగా మీరు పిక్ పెట్టండి. ఓకేనా?
డార్క్ లెవెండర్ షేడ్ మాదిరి. ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే. అలాగే మంచి పెసర గ్రీన్ టైప్, ఇది పెసర గ్రీన్లోనే డార్క్ షేడ్ ఇది.
పెసర్ గ్రీన్కి స్నఫ్,
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఈ షేడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది,
the different ash colour.
dark brown.
ఇదేంటంటే బ్లూ మిక్స్ యాష్ అంటారు చూసారా, అలాగే మనకి brown and ash colour, blue mix ash colour అనేది వస్తుంది.
అవును,
ప్రతి కలరు ఇందులో మాత్రం అసలు మంచి డివైన్ అనమాట. చాలా గొప్పగా ఇచ్చాడు కలర్ కాంబినేషన్ మాత్రం
తర్వాత బ్లూ,
సూపర్. నెమలి పింఛం బ్లూ ఇచ్చాడు,
తర్వాత సీ గ్రీన్ మాది. ఇది సీ గ్రీన్ ఇది.
ఏది తీసేయలేమన్నమాట. సీ గ్రీన్కి వచ్చేసరికి ఇదొక డిఫరెంట్ అనమాట. మీకు వేరియేషన్స్ కూడా ఇదిగోండి, పక్క పక్కనే బ్లూస్ కానీ ఏదైనా వేరియేషన్స్ చూడండి, చాలా బాగున్నాయి. రాలేదు.
ఫైనల్గా ఈ షేడ్ మాది.
నైస్. ఇదేమో నెమలి పింఛం బ్లూ లాగా, అంటే మధ్యలో బ్లూ వచ్చింది, యాష్ అనేది బార్డర్కి వచ్చింది అనమాట.
అవును, ఇది టోటల్ కలర్ చార్ట్ అయితే ఈ టేస్ట్ వస్తాయి ఇవన్నీ కూడా. ఒకదానికి ఒకదానికి అయితే సంబంధం లేదు.
కానీ
బాడీ కలర్స్ మారుతాయి, బార్డర్లు మారుతాయి, అన్నీ మారుతాయి అన్నమాట. ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. 8 కలర్స్ మ్యాచింగ్ ఇవి.
ఓకే
8 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి శారీ అనేది. మనకి ఇలా చూడటం కంటే కూడా శారీస్ రెడీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్ అయితే.
okay
దీని కాస్ట్ కూడా కేవలం మన దగ్గర అయితే 750 రూపాయలు, 750 rupees all over India.
okay okay
ఎక్కడున్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
okay.
ఓకేనా? ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండటమే.
ఓకే.
చేసుకొని వాళ్ళ చేత కూడా చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించండి. ఇదే మేమైతే కోరుకునేది. ఓకేనా? ఇక మంచి
ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి 7 కలర్స్ చార్ట్ వచ్చింది. నెక్స్ట్ డిజైన్ 8 కలర్ చార్ట్ వచ్చింది. ఇవి ఏంటంటే సెట్ వైజ్గా సెట్స్ అనేవి ఉన్నాయన్నమాట. మీరు ఎన్నైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 2 సెట్సే చూపించారని చెప్పి టెన్షన్ తీసుకోవద్దు, బేల్స్ ఉన్నాయి.
ఆల్రెడీ బేల్కి వచ్చేసరికి 42 పీసెస్ వస్తాయి. ఇవి 42 42 వచ్చినాయి సారీస్.
ఓకే
రెండు డిజైన్స్ అలాగే వచ్చినాయి అనమాట.
ఓకే.
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఏ శారీ తీసుకున్నా అద్భుతంగా ఉంటుంది. ఇది మిస్ అయ్యారని, అది మిస్, అది కావాలి, ఇది కావాలనుకున్నా కూడా కొంచెం ఇంకొక కలర్ అయిపోతే కనుక ఇంకో కలర్ ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. అన్ని కూడా ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీని కాస్ట్ కేవలం 750 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇక మంచి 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 బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.